రెండు రకాల జంతికలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకే పిండితో రెండు రకాల జంతికల్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. శనగపిండితో కాకుండా ఈ పిండితో జంతికలు ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇలా చేసి పెట్టుకుంటే కనీసం 20 రోజులు పైగానే నిలువ ఉంటాయి. మీకు ఎవరికి నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మినపప్పుని ఫ్రై చేసుకోవాలి. మినపప్పు లైట్గా కలర్ మారిన తర్వాత హాఫ్ కప్ సగ్గుబియ్యం, హాఫ్ కప్ పుట్నాల పప్పు వేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఎక్కువ ఏగనవసరం లేదు, ఒక 2-3 నిమిషాల పాటు అయితే సరిపోతుంది. ఇవి కొద్దిగా వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బౌల్లోనికి 4 కప్పులు బియ్యం పిండి వేసుకోవాలి. జల్లెడ పెట్టుకుని మనం మిక్సీ పట్టుకున్న పొడి కూడా వేసుకోవాలి. దీన్ని కూడా జల్లించుకోవాలి. పైన ఇలా బరక వచ్చింది. మీరు కావాలంటే మళ్ళీ మిక్సీ పట్టుకుని జల్లించుకోవచ్చు. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో సగం పిండి తీసుకుని హాఫ్ టీ స్పూన్ సాల్టు, కొద్దిగా వాము క్రష్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కనుక మీకు ఇష్టమైతే స్కిప్ చేసేవచ్చు. తర్వాత కొద్దిగా బటర్ వేసుకుని ఈ బటర్ని పిండికి పట్టేట్లు బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఈ బటర్ ప్లేస్లో నూనె కానీ నెయ్యిని కానీ వాడుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత వేడివేడి నీరు పోసుకుని పిండిని స్పూన్తో కలుపుకోవాలి. మూత పెట్టుకుని గోరువెచ్చగా వరకు పక్కన పెట్టుకోవాలి. పిండి అనేది ఇలా కొద్దిగా చల్లబడిన తర్వాత పిండిని బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ని ఎక్కువ అవసరం పడవు, ఒక పావు కప్పు కంటే తక్కువే వాటర్ పడతాయి. పిండిని మరీ గట్టిగా కాకుండా అలాగే మరీ సాఫ్ట్గా కాకుండా పిండిని కలుపుకోవాలి. పిండిలా కలపడానికి 2 కప్పులు వాటర్ అయితే సరిపోతాయి. జంతిక గిద్దలోకి నూనె అప్లై చేసుకుని కలుపుకున్న పిండిని వేసుకోవాలి. మీరు కావాలంటే జంతిక గిద్దలో వేరు వేరు మోల్డ్స్ కూడా పెట్టుకోవచ్చు. గట్టిపైన కొద్దిగా నూనె అప్లై చేసుకుని జంతికల్ని వేసుకోవాలి. మీరు కావాలంటే డైరెక్ట్గా నూనెలో వేసి కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. మీరు కావాలంటే పేపర్ మీద కానీ అలాగే క్లాత్ పైన కానీ ఎక్కువ జంతికల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకుని నూనె వేడైన తర్వాత మనం గట్టిని స్లోగా డిప్ చేయాలి. స్టవ్ని మీడియం మీద సిమ్లో పెట్టుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పేపర్ మీద వేసుకుంటే ఒకేసారి ఎక్కువ డీప్ ఫ్రై చేసుకోవచ్చు. వేసిన వెంటనే కలపకుండా 4-5 నిమిషాల పాటు అలానే వదిలేయాలి. తర్వాత రెండు వైపులు టర్న్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగిలినవన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలి. మీకు కారంగా స్పైసీగా కావాలంటే ఇందులో కొద్దిగా మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్లో ఇలా బబుల్స్ ఆగిపోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. లేకపోతే కనుక ఇవి తీసిన తర్వాత మెత్తగా ఉంటాయి.
ఇలా పేపర్ మీద వేసుకుంటే ఈజీగా తక్కువ టైంలో ఎక్కువ జంతికల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా జంతికల్ని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిగిలిన పిండిలోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాము క్రష్ చేసుకుని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా బటర్ వేసుకుని బటర్ని పిండికి పట్టేట్లు కలుపుకోవాలి. మీరు కావాలంటే బటర్ ప్లేస్లో నూనె కానీ అలాగే నెయ్యిని కానీ వాడుకోవచ్చు. తర్వాత వేడివేడి నీరు పోసుకోవాలి. స్పూన్తో బాగా కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మూత పెట్టుకుని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇది కొద్దిగా చల్లగైన తర్వాత పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని ఇలా మిక్స్ చేయడానికి ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ తీసుకుంటే 2 కప్పులు వాటర్ని సరిపోనియి. కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. జంతికలోకి నూనె అప్లై చేసుకుని మనం కలుపుకున్న పిండిని పెట్టుకోవాలి. గట్టిపైన కొద్దిగా నూనె అప్లై చేసుకుని జంతికల్ని వేసుకోవాలి. మీరు కావాలంటే డైరెక్ట్గా నూనెలోనే వేసుకోవచ్చు. పేపర్ పైన కానీ ఏదైనా క్లాత్ పై కానీ ఒకేసారి ఒక 4-5 జంతికల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకుని నూనె వేడిన తర్వాత ప్రిపేర్ చేసిన జంతికలు వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా 4-5 నిమిషాల పాటు అలానే వదిలేయాలి. 3 నిమిషాల తర్వాత రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయిన తర్వాత గిన్నె వేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగిలినవన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలి. నూనెలో ఇలాగా బబులు సాగిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఇవి క్రిస్పీగా ఉంటాయి. లేకపోతే కనుక జంతికలు బయటకు తీసిన తర్వాత మెత్తగా ఉంటాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా క్రిస్పీగా ఉండే 2 రకాల జంతికలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. శనగపిండితో కాకుండా ఈ పిండితో ట్రై చేయండి.